మనం ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చామంటే అది రివర్స్ అవ్వకుండా ఉండాలి. పొరపాటున అది రివర్స్ అయిందంటే ఆ దెబ్బ గట్టిగానే ఉంటుంది. పవర్ రావడం సంగతి పక్కన పెడితే పరువు పోవడం మాత్రం పక్క. ప్రస్తుతం CM Jagan చేస్తున్న ఓ పని అందుకున్న నినాదం అలాగే ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ముఖ్యంగా లోకల్, నాన్ లోకల్ అనే స్టేట్మెంట్తో YCP బేస్మెంట్ బ్రేక్ అవ్వడం ఫిక్స్ అంటున్నారు. అసలు స్టోరీ ఏంటో మీరే చూడండి. నేను Gautami, welcome to Bird Media. CM Jagan ఎక్కడికి వెళ్ళినా టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. బాబు విషయంలో రాజకీయ వైరం చూపించిన పవన్ విషయంలో మాత్రమే పర్సనల్ మ్యాటర్స్లే లేవనెత్తుతూ విమర్శల పాలవుతున్నారు jagan. అయితే ఇటీవల CM Jagan Babu, Pawan non local అనే కొత్త రాగం అందుకున్నారు. ఇద్దరూ హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారని నాన్ లోకల్ లీడర్లు మనకొద్దంటూ వీర లెవెల్లో ప్రసంగిస్తున్నారు. వాళ్ళు లోకల్, నాన్ లోకల్ అనే సంగతి jagan కంటే ప్రజలకే ఎక్కువ తెలుసు. అయితే jagan ఎత్తుకున్న ఈ లోకల్, నాన్ లోకల్ మ్యాటర్ ఇప్పుడు ఆయనకే రివర్స్ అవుతుందట. ప్రెజెంట్ వైసీపీలో బదిలీలు టైం నడుస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులు తమ సొంత నియోజకవర్గాల నుంచి కాకుండా వేరే చోటికి పంపించేస్తున్నారు. దీంతో వారికి కొత్త చిక్కులు వచ్చి పడుతున్నాయి. స్థానికంగా ఉన్న వాళ్ళను కాకుండా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి తెచ్చిన నాయకులు ప్రజలు నెత్తిన పెడుతున్నారనే విమర్శలు వైసీపీకి వస్తున్నాయి. సొంత పార్టీ నేతలు కూడా ఇదే అభిప్రాయం చెప్తున్నారనుకోండి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు jagan తీసుకుంటున్న నిర్ణయంతో కొత్త నియోజకవర్గాలకు వెళ్తున్న వారంతా నాన్ లోకల్ లీడర్సే అవుతున్నారు. కొన్ని నియోజకవర్గాలైతే మంత్రులకు కూడా పూర్తిగా కొత్త అనేలా ఉంది. మంత్రి మేరుగ నాగార్జున్ను గుంటూరు జిల్లా వేమూరు నుంచి ప్రకాశం జిల్లా సంతనూతలపాడుకు పంపారు. ఆయన అక్కడ ప్రజలకే కాదు, వైసీపీ నేతలంతా పూర్తిగా కొత్త. ఇక ఎర్రగొండపాలెంలో ఉన్న మంత్రి సురేష్కు కొండేపికి పంపారు. ఆయనకు కూడా కొండేపి కొత్త ప్రాంతం. చిలకలూరుపేటలో ఉన్న మంత్రి రజనీని గుంటూరు వెస్ట్కి, కొండేపిలో ఉన్న ఇన్ఛార్జ్ని వేమూరుకి పంపారు. ఆయన ఇక్కడ నాన్ లోకల్. ఇదిలా ఉంటే గోదావరి జిల్లాలోనూ ఇదే పంచాయతీ నడుస్తుంది. కొవ్వూరులో ఉన్న మంత్రి వనితను చింతలపూడికి పంపుతున్నట్లు టాక్. మంత్రి చెల్లబోయిన వేణుని రామచంద్రపురం నుంచి రాజమండ్రికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇలా వీళ్ళంతా సొంతూళ్ళ నుంచి పక్క జిల్లాలకు వెళ్తుంటే నాన్ లోకల్స్ అవుతున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఎమ్మెల్యేలను, మంత్రులను నాన్ లోకల్ కేటగిరీలో నట్టేస్తున్న jagan తమ అధినేతలను నాన్ లోకల్ అని ఎలా అంటారని టీడీపీ, జనసేన కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. సో jagan ఎత్తుకున్న నినాదం ఆయనకి ఇలా రివర్స్ అయిందన్నమాట.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.